Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా సింపుల్గా క్విక్గా ఒక Face Pack ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే జస్ట్ ఒక టూ ఇంగ్రీడియంట్స్ కలిపి మనం మంచి Face Pack, గ్లో ప్యాక్ తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనకు కావాల్సిందల్లా ఇన్స్టెంట్ కాఫీ పౌడరు. ఈ కాఫీ పౌడర్లో మనం ఒకే ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తాము. ఒకవేళ మీ కాఫీ పౌడరు ఫైన్ పౌడర్ అయితే కనుక మీరు జస్ట్ ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తే సరిపోతుంది. లేదంటే కనుక ఇది రఫ్గా ఉంటుంది కదండి, కొంచెం గ్రాన్యూల్ లాగా ఉన్న కాఫీ పౌడర్ అయితే కనుక కొంచెం మిల్క్ కానీ కొంచెం రోజ్ వాటర్ కానీ ఒక పావు టీ స్పూన్ కలిపితే అది మీకు మెత్తగా అయిపోతుంది, స్మూత్ పేస్ట్ లాగా. లేకపోతే మీరు డైరెక్ట్ అలోవెరా వేస్తే కనుక అది కరగదు. అలోవెరా అట్లా అదే కాఫీ పొడి క్రిస్టల్స్లా ఉండిపోతుంది. కాబట్టి మీకు ఒకవేళ ఫైన్ పౌడర్ అయితే కనుక మీరు డైరెక్ట్ అలోవెరా జెల్ కలిపితే సరిపోతుంది. లేదంటే కనుకనే మీరు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నాది కొంచెం రఫ్గా ఉన్నది, స్మూత్ ఫైన్ పౌడర్ కాదు, కాఫీ పౌడర్ కాబట్టి నేను మిల్క్ యాడ్ చేసుకుని అది కరిగిన తర్వాతే నెక్స్ట్ ఇగోండి అలోవెరా జెల్ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీకు నెక్కి కూడా వేసుకోవాలి అంటే కనుక ఎక్కువ కలుపుకోండి, మీరు మీ క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోండి. ఇట్లా ఓన్లీ ఫర్ ఫేస్ ఇట్లా ఒక టేబుల్ స్పూన్ దీనికి ఇట్లా సరిపోతుంది ఫేస్కి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసి అన్నీ కలిసిపోయిన తర్వాత మీరు ఫేస్కి నెక్కి అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత మీరు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంచేసి తర్వాత వాటర్తో కడిగేసుకోండి. మీకు ఇమీడియట్గా ఇన్స్టెంట్గా మంచి గ్లో వస్తుంది. కాఫీ అండ్ అలోవెరా కలిపి చేసిన ప్యాక్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఇది రెగ్యులర్గా కూడా యూస్ చేస్తే